నమస్తే అండి. బిగ్ బాస్ షో ఆపలేరా? నన్ను అడుగుతున్నటువంటి ప్రశ్న ఇదనమాట. కొంతమంది అసలు దీన్ని ఆపేదానికి ఛాన్స్ లేదు, వీళ్ళ మీద కేసులు వేస్తున్నారు, అసలుకి ఇది ఒక పతివ్రతల షో అయిపోయింది, మరి ఇలాంటి షో ఆపలేరా అని చెప్పేసి అడుగుతున్నారు. ముందే చెప్తున్నా, బిగ్ బాస్ హార్డ్ కోర్ అభిమానులు ఎవరైతే ఉంటారో చూడాల్సిన పని లేదు ఈ వీడియో. ఎందుకంటే నేను బిగ్ బాస్ నాకు ఇష్టం ఉండదు, నేను చూడను కూడా. ఇప్పుడు ఉన్న వాళ్ళు ఎవరు కూడా తిన్నగా నాకు తెలియదు, అప్పుడప్పుడు వాళ్ళ ఫోటోలు కనిపిస్తూ ఉంటాయి అంతే, అంతకుమించి ఏం లేదు. ఇన్స్టాగ్రామ్లో రీల్స్ కనపడతా ఉంటాయి. అయితే ఏంటంటే ఇది ఒక పతివ్రత షో ఎలా అయిందంటే కూడా చెప్తాను, దాని తర్వాత దీన్ని ఆపుతారు లేదో చెప్తాను. పతివ్రత షో ఏంటంటే ఈ బిగ్ బాస్కి వచ్చే వాళ్ళు ఒక ఇంతకుముందు సీజన్ల వరకంట సినిమా సెలబ్రిటీలో, సీరియల్ సెలబ్రిటీలో తీసుకొచ్చారు. కానీ ఇప్పుడు ఎవరిని తీసుకొచ్చినారు? ఒక రీతు చౌదరి. ఆమె సినిమా కాదు, జబర్దస్త్ సెలబ్రిటీ అయి ఉండొచ్చు, బట్ ఆమెను తీసుకొచ్చినారు. ఆ తర్వాత వచ్చేసి ఎవరిని తీసుకొచ్చినారయ్యా అంటే వైల్డ్ కార్డ్ ఎంట్రీస్తో ఒక ఇద్దరిని తీసుకొచ్చారు. ఆ ఇద్దరు చాలు. ఆ ఇద్దరు ఎవరు అనేది మీకు తెలుసు బాగా. దువ్వాడ శ్రీనివాస్, దివ్వెల మాధురి, తర్వాత మోక్ష రమ్య అని చెప్పేసి ఇంకొక అమ్మాయి, ఇది పికిల్ సక్కే. ఈ దువ్వాడ ఈ దివ్వెల మాధురి విషయానికి వస్తే కనుక వీళ్ళు ఓపెన్ గా చెప్తున్నారు, మేము సహజీవనం చేస్తున్నామనో అడల్టరీ అనో ఏదో ఏదో ఏ రకరకాల మాటలు మాట్లాడుతున్నారు వాళ్ళు. ఆయన ఈమె లోనకి వెళ్ళేటప్పుడు పూజలు, పునస్కారాలు, తర్వాత ఏడుపులు, పెడబొబ్బలు, బాధపట్టాలు ఇవన్నీ కూడా చేసినాడు. తర్వాత ఇదే బిగ్ బాస్ లో ఆ దివ్యల మాధురికి ఏదో జరిగిపోతుంది అన్యాయం అన్నట్టుగా ఏదో మాట్లాడడం జరుగుతుంది అనమాట. అదంతా పక్కన పెడితే అసలు ఏం క్రైటీరియా ఏంటి, ఏమికి బిగ్ బాస్ లోకి వెళ్ళడానికి ఉన్నటువంటి క్రైటీరియా ఏంటి? బిగ్ బాస్ ఎలాంటి వాళ్ళకి ఆపర్చునిటీస్ ఇస్తుంది? సమాజ సేవ చేసేవాడికి ఇచ్చిద్దా, లేదంటే 10 మందికి తిండి పెట్టేవాడికి ఇచ్చిద్దా, లేదంటే ఒక కార్పొరేట్ ఎంప్లాయీకి ఇస్తుందా, లేదంటే ఒక బిజినెస్ మ్యాన్ కి ఇస్తుందా, ఎవరికి ఇస్తుంది? స్లీ సెలబ్రిటీ అని అంటారు, వాళ్ళు ఎవరికి కూడా ఎవడో తెలియదు. చెప్పా కదా, ఆ బిగ్ బాస్ లో ఆ చూసిన మొహాల్లో ఒక ముగ్గురు నలుగురు తెలుసు అంతే. ఆ భరణి అనే ఆయన, తర్వాత ఆ సుమన్ శెట్టి గారు, తర్వాత ఆ ఇమ్మాన్యుయల్, వీళ్ళే. ఇంకెంతకు మించి ఏరుకున్నా కానీ ఎవడో కూడా తెలియదు మనకి. అంతకుముందు ఒక ఆమె ఉండేది, సంజనా గల్రాని ఎవరో, ఆమె ఒక యాక్టర్ అనమాట. వీళ్ళు తప్పించి ఇంకా తీస్తే ఎవరు కూడా మనకు తెలియదు. ఎవరు వీళ్ళంతా, ఏం చేస్తే వాళ్ళు అక్కడికి వచ్చినారు? సరే వాళ్ళందరినీ పక్కన పెడతాం. దివ్వెల మాధురి విషయానికి వద్దాం. ఏం చేసినారు వీళ్ళు? వైసీపీ అధికారంలో ఉండగా అసలు ఈమె ఎవరో కూడా పెద్దగా తెలియదు. ఎప్పుడైతే ఎలక్షన్స్ అయిపోయినా టక్కున బయటకు వచ్చింది. ఆ తర్వాత జరిగినటువంటి పరిణామాలు, దువ్వాడ సినిమాతో సహజీవనం అని, ఆమె హస్బెండ్ కి విడాకులు ఇచ్చిందో లేదో తెలియదు, ఈయన వీళ్ళ దువ్వాడ శ్రీనివాస్ ఆయన వైఫ్ కి విడాకులు ఇచ్చినాడో లేదో తెలియదు, బట్ వీళ్ళిద్దరు కలిసి ఉంటారు. దువ్వాడ శ్రీనివాస్ సొంత కూతుర్ని కూడా చాలా తీవ్రమైన పద భాష ఉపయోగించి ఆయన మాట్లాడుతూ ఉంటాడు. అంటే ఉపయోగించినాడు కాబట్టి చెప్తున్నా. అంటే ఇప్పుడు క్రైటీరియా ఏంటి అంటే సహజీవనం చేసుకున్న వాళ్ళని తీసుకురావడం, లేదంటే కనుక సోషల్ మీడియాలో ఇలా ఒక ఆమెను పెళ్లి చేసుకొని పిల్లల్ని కనేసి వాళ్ళకి పెళ్లిడు వచ్చినప్పటికీ కూడా ఎఫైర్స్ పెట్టుకున్న వాళ్ళని తీసుకురావడం, ఇదొక సెక్షన్ అయితే ఇంకో సెక్షన్ ఉంటుందమ్మా. అదేంటంటే నోటికి వచ్చినట్టు బూతులు మాట్లాడడం, హైలైట్ అయితే చాలు. ఇప్పుడు మన పుంజు ఉంటాడు కదా గేమర్, ఏం తిడతాడులే, రేపు మాపు తీసుకొచ్చి లోన్ వేసినేయచ్చు బిగ్ బాస్ లో, ఆశ్చర్యపోవాల్సిన పని లేదు అలాంటి వాడిని తీసుకొచ్చినా కానీ. ఎందుకంటే ఎలాంటి బూతులు తిడతాడంటే ఆ స్ట్రీమింగ్ ఇచ్చేటప్పుడు అంత దారుణంగా ఉంటాయి అతని బూతులు. సో అలాంటి బ్యాచ్ అవసరం అంటే అవును అలాంటి బ్యాచ్ మాకు అవసరం అనేది ఇప్పుడు వీళ్ళు చెప్పాలనుకుంటున్నటువంటి అంశం. ఈ మోక్ష అనే అమ్మాయి ఈమె చేసేటటువంటి వీడియోలో ఇన్స్టాగ్రామ్ మరి వాళ్ళ అమ్మా నాన్న చూస్తే కనుక చూస్తారేమో, మేబీ వాళ్ళ ఫాదర్ ఎక్స్పైర్ అయినట్టున్నారు నాకు తెలియదు, ఏదో చెప్పినట్టున్నారు. సరే, ఏదేమైనప్పటికీ వాళ్ళ ఫాదర్ మదర్ దాకా వెళ్ళడం ఎందుకులే, కానీ బేసిక్గా ఫ్యామిలీ మెంబర్స్ చూస్తే లేదు, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ వాళ్ళ ఇంటి పక్కన వాళ్ళకో లేదంటే వాళ్ళ చుట్టాలకి ఆ వీడియోలో అమ్మ మన అమ్మ ఇంత బాగా రీల్ చేసింది, ప్రపంచం అంతా కూడా చూస్తే బాగుంటుంది అంటాం అంటే వాళ్ళు చెప్తారు. అది సంగతి. ఆ అమ్మాయి రీల్స్ కావచ్చు, ఆ అమ్మాయి చేసేటటువంటి చేష్టలు కావచ్చు, అలా ఉంటాయి అన్నమాట. అలాంటి వాళ్ళని తీసుకొచ్చి హైలైట్ చేయడం అంటే ఫ్యూచర్లో ఎలా ఉంటుందంటే, ఇంతకుముందు ఉండేవాడు వాడెవడు ఏమంటే, అన్నా నేను రైతు బిడ్డనన్నా, అన్నా నేను రైతు బిడ్డనన్నా, నేను బిగ్ బాస్కి వెళ్ళాలన్నా, ఆ రైతు బిడ్డ చివరాఖరికి ఏ బిడ్డ చేసినా అందరూ కూడా తెలుసు. అంటే ఈ మన ఆంధ్ర కావచ్చు, తెలంగాణ కావచ్చు, దేశంలో కావచ్చు, మెజారిటీ పీపుల్ రైతులే. కానీ మనోడొక్కడే రైతు బిడ్డ అక్కడ వింత అది. మనోడొక్కడే రైతు బిడ్డ, మిగిలిన వాళ్ళందరూ రైతు బిడ్డలు కాదు. అంటే ఎకరాల ఎకరాలు వరి పంట పండించేవాడు, చెరుకు పంట పండించేవాడు, పసుపు పంట పండించేవాడు రైతు కాదు. మనోడు ఒక్కడే రైతు బిడ్డ, అది వింత అనమాట. అది సంగతి. అలాంటి వాళ్ళు తీసుకొస్తా ఉంటారు. అంటే నాలుగు మంచి పనులు చేసినోడు, సమాజాన్ని ఉద్ధరించిన వాడిని ఏమైనా తీసుకొచ్చి లోన్ పెడతారంటే అబ్బే అలాంటివి ఏమి ఉండదు. నాలుగు మంచి పనులు చేసేటోడినో లేకపోతే 10 మందికి సాయం చేసేవాడినో ఎబ్బే అలాంటి వాళ్ళు ఎక్కడ కూడా ఇలా కనిపిస్తారు. ఎవడు కనిపిస్తాడు? రీల్స్ చేసుకుని చాప్రీ రీల్స్ చేసి ఒళ్ళంతా సగం సగం చూపిస్తూ ఉంటే కనుక అలాంటి వాళ్ళని తీసుకొస్తారు. అక్కడ తాగరు. ఎవరైతే సోషల్ మీడియాలో బూతులు తిట్టే మంచి హైలైట్ గా ఉంటారో, ఎవరైతే ట్రోల్ చేస్తారో, ఇప్పుడు ఇంకొక మీమ్ వైరల్ అవుతుంది, ఎవరో హస్బెండ్ అండ్ వైఫ్ అనమాట. వాళ్ళు యూట్యూబ్లో లైవ్ స్ట్రీమ్ ఇస్తారనమాట. ఏమంటే ఆ వెనకాలండి నోట్తో బీట్ బాక్స్ చేస్తూ ఉంటాడు, దాన్ని బీట్ బాక్సింగ్ కావాలంటే నాకు తెలియదు. సో అలాంటిది అనుకోండి, ఆ ఆపితే కూడా మొహం మీద కొట్టినట్టు చూసిద్ది ఆ అబ్బాయి ఇంకా. సో వాళ్ళని కూడా తీసుకొచ్చి ఇంటర్వ్యూలు చేస్తున్నటువంటి చరిత్ర ఇప్పుడు మంది. రేపు రోజున మళ్ళీ వాళ్ళు ఆ టీవీ ఛానల్కి, ఈ టీవీ ఛానల్కి, మమ్మల్ని టీవీ ఛానల్కి వెళ్ళేసి అక్కడ ఎక్కుతారని నాకు తెలుసు ఆ విషయం. ఆల్రెడీ కొంతమంది స్టార్ట్ చేసినారు, వాళ్ళకి కూడా ఇంటర్వ్యూలు తీసుకోవడం ఏం లేదు, సింపుల్ ఎగురుతూ ఉంటారు. వీడియో అంటే మ్యూజిక్ అయితే కాపీరైట్ వచ్చిందని ఏం నోటితో పాడుతుంది, ఆయన గారు వెనకాల బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఇస్తూ ఉంటాడు. రేపొద్దున వీళ్ళు కూడా ఇంకా బిగ్ బాస్లోకి ఎక్కేయచ్చు. అంటే క్రైటీరియా చెప్తున్నా, ఎఫ్ఐఆర్స్ పెట్టుకున్న వాళ్ళు, సహజీవనాలు చేస్తున్న వాళ్ళు, మొగుడిని పెళ్ళాము, పెళ్ళామని మొగుడు వదిలిపెట్టేసిన వాళ్ళు, ఇంకో పక్క చూస్తే కనుక ఒళ్ళంతా మంచి మొగుడుకు చూపించాల్సినటువంటి అందాల్ని ప్రపంచం మొత్తానికి చూపిస్తా ఆనంద రంజింపజేస్తున్న వాళ్ళని తీసుకొచ్చి లోన్ కూర్చోబెడతారా అనేది అయితే ఇది నేనంటున్న మాట కాదు. ఏకంగా ఒకప్పుడు ఆ సిపిఐకి సంబంధించినటువంటి ఆయన ఒక ఆయన ఉన్నాడు కదా, నారాయణ అనుకుంటా, చికెన్ నారాయణ, సారీ సిపిఐ నారాయణ గారు ఉన్నారు కదా, ఈయన అన్నాడు అనమాట, ఇది బ్రోతల్ కొంప అని చెప్పి. అంటే బ్రోతల్ కొంప అంటే అచ్చ తెలుగులో బ్రోతల్ కొంపని ఏమంటారు? సో ఆ కొంప అని చెప్పేసి ఆయన అన్నప్పుడే అర్థం చేసుకోవాల్సిందే. కాబట్టి ఎలాంటి వాళ్ళని తీసుకొస్తున్నారు, ఏం చేస్తున్నారు, కథ ఏంటనేది ఇప్పుడు అర్థమవుతుంది. ఇంక ఈ బిగ్ బాస్ ఆపలేరా? ఆపొచ్చు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తలుచుకుంటే, ఇప్పుడున్నటువంటి రేవంత్ రెడ్డి గారు తలుచుకుంటే క్షణాల్లో పని, చాలా తక్కువ టైంలో ఆపేయచ్చు. ఎందుకంటే కూడా దీని మీద ఆల్రెడీ కోర్టులో కేసు పడింది, కేసు పెట్టారు. ఈ కేసు ఈ రోజే కాదు, చాలా సందర్భాల్లో ఇప్పుడు చాలా కేసులు పెట్టారు ఈ బిగ్ బాస్ మీద. బట్ అవన్నీ నిలుస్తున్నాయి నిలవట్ల. కోర్టుకు వెళ్ళినప్పుడు అడుగుతారు వాళ్ళు, దీనివల్ల సమాజం ఎలా నష్టపోతుంది, దీనివల్ల సమాజానికి ఏమైనా నష్టం జరుగుతుందా, చేడు జరుగుతుంది. ఇప్పుడు డ్రగ్స్ ఉంటాయి, తీసుకుంటే ఏమవుతుంది, చేడు జరుగుతుంది. అదేవిధంగా ఆ ORSL ఉంది, దాని మీద హెల్త్ మీద ఇష్యూ జరిగింది, హెల్త్ ఇష్యూస్ వస్తాయి తాగితే, దానిలో షుగర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. దాని మీద కోర్టులో కేసు ఎత్తే 10 ఏళ్ళ తర్వాత ఏమైంది, ఈ బ్రాండ్ మీద అమ్మడానికి వీల్లేదు, అసలు ఈ ORSL అమ్మడానికి వీల్లేదని చెప్పేసి కోర్టు తెగేసి చెప్పింది. అంటే సమాజానికి అన్యాయం జరుగుతున్నాయా, సమాజానికి నష్టం జరుగుతుందా, లేదంటే కనుక పవర్ లేదని ఇబ్బందులు పడుతున్నారంటే కోర్టు అప్పుడు ఏం చేస్తుందంటే ఇబ్బందులు పడుతున్నారు, దీన్ని తప్పనిసరిగా ఆపేయాల్సిందని చెప్పేసి చెప్పి. కానీ ఇదేమి ఇక్కడ వీళ్ళు డ్యాన్స్లు వేస్తారు, చిందులు వేస్తారు, రకరకాలుగా అక్కడ మాట్లాడుకుంటారు, కొత్త కొత్త వాటికి కొట్టుకొని చస్తూ ఉంటారు, కుదిరితే ఎఫ్ఐఆర్లు తగులుతూ ఉంటాయి, ఒకళ్ళనో ఇద్దరు ముగ్గురునో లైన్లో పెట్టుకుంటూ ఉంటారు, అంటే లైటింగ్ కొడుతూ ఉంటారు. ఇవన్నీ కూడా అక్కడ సర్వసాధారణం జరుగుతూ ఉంటాయి అన్నమాట. మరి వీటిని బట్టి ఈ పెద్ద అఫెన్సివ్ కేసు నిలబడితే నిలబడదు. బట్ వీళ్ళు ఎలా మ్యాజిక్ చేస్తారు, ఎలా కట్టడి చేయాలంటే ఆ మ్యాజిక్ అనేది ఎలా వస్తుందంటే కర్ణాటక చేసింది అన్నమాట. ఏం లేదు, సింపుల్గా వీళ్ళు ఇది మాట్లాడుతున్నారు, అది మాట్లాడుతున్నారు, సమాజం మీద బొక్క పడుతుంది బొక్కడ పడుతుంది, ఏం ఆలోచించదు, ఒకటే చేస్తున్నారు సింపుల్. వాటర్ పొల్యూట్ అవుతుంది, రోజుకి 2.5 లక్షల లీటర్ల వాటర్ ఏదైతే ఉందో దాన్ని క్లీన్ చేయకుండా డైరెక్ట్గా డ్రైనేజ్లో కుదులుతున్నారు. ఇది కరెక్ట్ కాదు, అందుకోసం అని చెప్పి సీల్ చేసి అయిపోయింది. ఒక్క దెబ్బకి అన్ని పెట్లు కూలిపోయినాయి అనమాట. లోన 17 మంది ఉన్నారంట, 17 మంది తట్టాబుట్ట సర్దుకొని బయటకు వచ్చినారు, తర్వాత సీల్ చేసి. అలాంటిది ఏదైనా జరిగి తాగడం తప్ప ఇది ఆంధ్ర చేతుల్లో లేదు, ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం కంట్రోల్ చేయలేదు, ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం దీన్ని ఆపలేదు. ఎందుకంటే ఆ టీవీ ఛానల్కి సంబంధించి ఏదైనా ఆపగలిగే దానికి చేస్తే అంత అవసరం లేదు వాళ్ళకి. బట్ ఈ షో ఎక్కడ నడుస్తుందంటే తెలంగాణలో నడుస్తుంది. తెలంగాణలోనే షూటింగ్ అయింది. తెలంగాణలో ఎప్పుడైతే దీన్ని ఆపుతుందో, షూటింగ్ ఆపేస్తారో అప్పుడు ఆటోమేటిక్ ఇది అవుతుంది. ఈ విధంగా దీన్ని ఆపడానికైతే ఉంది. మొత్తం కూడా స్క్రిప్టెడే అంటున్నారు, మరి స్క్రిప్ట్ లేదు నాకైతే తెలియదు, అది రియాలిటీ అయితే షో అయితే కాదు. ఒకట అంటే ఏం రోతో అదేం దరిద్రం ఎవడికి కూడా అర్థం కావట్లేదు. ఎందుకు తీసుకొచ్చి వీళ్ళందరినీ నెత్తికెక్కించి జనాల మీద రుద్దుతున్నారో, వీళ్ళని బట్టి ఏం నేర్చుకోవాలో ఏం సాధించాలో ఎవడికి కూడా తెలియదు.